మీ మీద ఒక స్టాంప్ ఉంది.
హ్మ్.
Udaya Bhanu అంటే గ్లామర్ అనే ఒక స్టాంప్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని చెరిపేద్దామన్న ప్రయత్నం ఎప్పుడు చేయలేదా?
అట్లేం లేదండి.
హ్మ్.
I'm all rounder.
హ్మ్.
మీరు చూడండి, నేను మొదటి నుంచి చేసిన షోస్ అందరు అంటారు, ఓ ఫస్ట్లో మరి చాలా చేసింది కదా అది ఇది అని. నేను చేసిన షోస్లో ఒక 10 ఉంటాయేమో లెక్క పెట్టండి మీరు.
హ్మ్.
But whatever I've done, I made my mark there. అంటే రేలారే రేలా చేస్తే ఒక సిగ్నేచర్ పెట్టేశాను. ఇంకా దాని తర్వాత మీరు ఎన్ని షోస్ అన్నా రానివ్వండి, there won't be any another Rela Rela.
హ్మ్. హ్మ్.
ఢీ చేశాను నేను, నన్ను ఒక్కదాన్ని రీప్లేస్ చేయడానికి 10 మంది యాంకర్లను పెట్టారు. ఓకేనండి. నేను చేసిన ప్రతి మాస్టర్ ఒక సూపర్ స్టార్ అయ్యాడు.
హ్మ్.
ఓకేనండి. Because I put my soul and my heart into the everything.
నాకైతే ఆ చిన్నపిల్లలతో చేసింది ఇంకా బాగా నచ్చింది.
చిన్నపిల్లలది అంతమంది చేశారు కదా, చిన్నపిల్లలది కూడా అట్లయింది.
అవును. అవును.
సో ఏది చేసినా 100కి 100% ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. సమ్ టైమ్ ఈ మధ్య కాలం ఏమైందంటండి, there is ఒక చెవులో ఒకరు కూర్చుని ఉంటారు, మీకు ఇయర్ ఫోన్ ఉంటుంది.
అవును.
There is nothing you can do.
అవును.
ఆయన చెప్తాడు మీకు ఏం చేయాలో, మీరు ఇక్కడ నవ్వండి, ఆవిడ తిట్టండి, ఈవిని లేపండి, ఆవిడకి ఇంట్రడ్యూస్ చేయండి, ఇంకేం అక్కర్లేదండి, cut it cut it cut it అంటే ఇంకేం లేదు మనం చేయడానికి అక్కడ.
ప్రాంప్ట్. హ్మ్. అసలు రియాలిటీ షో లాగా ఉండదు కదా!
ఉండదు, మొత్తం స్క్రిప్టెడ్ అండి, A to Z.
అంతా. అవును.
వీడి ఒక మాట అన్నాడు, మనం ఒక ఆన్సర్ చెప్పాము, ఎవ్రీథింగ్ స్క్రిప్టెడ్ ఉంటుంది. So there is nothing we can do. Thank God నేను కొంచెం ఈ చెవులోది ఇయర్ ఫోన్ రాకముందు చేశాను.
అంటే ఇప్పుడు నిజంగా పిలిచి అలా చేయమంటే చేస్తారా?
ఆల్రెడీ 2-3 చేశానండి. దాని తర్వాత చాలా పశ్చాత్తాపడ్డాను, this is not the place అని.
<chuckles>
అంటే కూర్చుని చెప్పే వాళ్ళకి కూడా కొంచెము ఒక క్యారెక్టర్ ఉండాలండి. అలాంటి వాళ్ళు చెప్తే వినబుద్ధి అవుతుంది. కొన్నిసార్లు అలా జరగదు, అలాంటప్పుడు చాలా బాధేసేస్తుంది.